హాయ్ ఫ్రెండ్స్, మాది వచ్చేసరికి Guntur Etagraharam Geethika collections. Hand stock maintain చేస్తామండి. ఓన్లీ ఆన్లైన్, ఆఫ్లైన్ అనేది లేదండి. ఇవాళ వచ్చేసరికి, పోయినసారి కట్ శారీస్ చూపించాం, ఇవాళ వచ్చేసరికి ఫుల్ శారీస్ చూపిస్తాము. డైలీ వేరు, ఫ్యాన్సీ శారీస్ అన్నీ చూపిస్తాం మేము.
ఓకే ఓకే, తప్పకుండా. సో లాస్ట్ టైం అయితే కట్ శారీస్ అయితే పోస్ట్ చేసాము.
అవును మ్యామ్.
సో ఈసారి అయితే మాత్రం మనం ఫుల్ శారీస్ అనేది మన ఛానల్లో ప్రమోట్ అయితే చేస్తున్నాం. First collection madam, crepe silk అయితే వస్తుంది అనమాట. మనకి క్వాలిటీ వచ్చేసరికి ఇది కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఇన్స్టాగ్రామ్ వాటిల్లో అయితే ఈ హాట్స్ బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి.
అవునండి.
అది కూడా మనకి క్రేప్ మీద అయితే వచ్చింది. క్లాత్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. పింక్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాం. ఇదంతా శారీ కదా.
అవునండి.
అండ్ పళ్ళు ఒకసారి చూపించారా? ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇదిగోండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పింక్ కలర్ కాంబినేషన్ లోనే ఉంటుంది. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
సో కలర్ కాంబినేషన్స్ కూడా చూపించండి ఒకసారి. డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్ అనమాట. సో డార్క్ మెరూన్ కలర్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ షేడ్. అలానే దీంట్లో మనకి కలర్ చార్ట్ చూడండి, royal blue combination. And next one వచ్చేసరికి నావీ బ్లూ. ఇవన్నీ కూడా మనకి హాట్ డిజైన్ లో అండి. హాట్ డిజైన్స్ లో మీకు చూపించాను కదా, పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించాను. సో ఇవి మీకు ఎన్ని కలర్స్ కి ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ప్రైస్ ఎంత పడుతుంది మ్యామ్ ఇవి వచ్చేసరికి?
280.
280 రూపీస్ పడుతుంది. సో దీనిలో కలర్ చార్ట్ చూసారు కదండి, ప్రతి కూడా సెట్ అయితే చూపిస్తున్నాము. మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు హోల్సేల్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, దాన్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో సంక్రాంతి స్పెషల్ సందర్భంగా ప్యూర్ క్రేప్ క్వాలిటీలో మనకి sari with blouse and quality కూడా హెవీగా వస్తుంది. ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న హాట్ డిజైన్ కేవలం 280 rupees.
అవును madam.
Collection madam, Rimjhim saris.
Rimjhim saris madam.
So వీటిలో మనకి ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్ వస్తాయి? వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మ్యామ్?
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే ఓకే, తప్పకుండా. సో ఫస్ట్ కాంబినేషన్ చూడండి, డార్క్ బొట్టు మెరూన్ కలర్ కి మనకి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. రిమ్జిమ్ అని చెప్పేసి చెప్తున్నాం చూసారా, మనకి వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా రిమ్జిమ్ జెరీ లైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పట్టు అనమాట. మనకి పళ్ళు వచ్చేసరికి మనకి లైన్స్ డిజైన్ అయితే వచ్చింది.
అవును మేడం.
శారీ ఓవరాల్ మొత్తం కూడా మనకి maroon and yellow colour combination అయితే ఉంటుంది. శారీ విత్ బ్లౌజా మ్యామ్ ఇది?
అవును మేడం.
శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తారండి. శారీ ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. సో వీటిలో కలర్స్ అనేది ఒకసారి చూపిద్దాము. సో కలర్స్ చూపించారా వీటిలో ఎన్ని కలర్స్ వస్తాయో? అండ్ వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇది వచ్చేసరికి? కాస్ట్ ఎంత పడుతుంది?
299 మేడం.
299 రూపీస్ పడుతుంది. సో ఓకే, వీటిలో డిజైన్స్ ఒకసారి చూడండి. ఇలా మనకి సేమ్ కలర్లో కావాలన్నా కూడా డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్కి orange colour combination. And next one వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి డిఫరెంట్ లైన్స్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది అనమాట.
సో నెక్స్ట్ ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి మ్యామ్ వీటిల్లో.
అవును మేడం.
ఓకే, మనకి సెట్ వైజ్గా కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సింగిల్ అయినా అవును.
శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. గీతికా కలెక్షన్స్ మనం ప్రీవియస్లో ఆల్రెడీ ఒకటైతే పెట్టామండి, కట్ శారీస్ అని చెప్పేసి. ఇవన్నీ కూడా రిమ్జిమ్సేనా? ఇవన్నీ కూడా మనకి రిమ్జిమ్లోనే చూసారు కదా, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సెట్ వైజ్గా అయినా తీసుకోవచ్చు కదా మేడం.
అవును మేడం.
సో హోల్సేల్ ప్రైస్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి. సో మీరు ఇచ్చే ప్రైస్ ఇది సింగిల్ ప్రైస్ అయినా?
అవును మేడం, సింగిల్ ప్రైస్.
సింగిల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. ఓకే, ఇంకా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో చూడండి, కలర్ కాంబినేషన్స్. సో ఇవన్నీ కూడా మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు అనమాట. వన్స్ కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, దాంట్లో జాయిన్ అవుతే మీకు డైలీ వేర్ శారీస్ నుంచి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ వరకు ప్రతిదీ కూడా సెలెక్ట్ చేసి మీరు సేల్ చేసుకోవచ్చు. హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ కావాలంటే రిటైల్. ఇవన్నీ కూడా మనకి రిమ్జిమ్ శారీస్.
అవును మేడం.
ప్రైస్ ఎంత పడుతుంది?
299.
ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. సో నైస్ అండి. ఇప్పుడు మనకి కలర్ ఉంది కదా, మెరూన్ కలరు, ఇవే 4 శారీస్ 3 శారీస్ కావాలంటే ఇస్తారా? ఇలా కావాలన్నా కూడా ఇస్తారు. Okay, so super collection, only 299 rupees మాత్రమే. Collection madam.
డోలా పట్టు శారీస్ మేడం.
ఓకే,
ఇవి వచ్చేసరికి మార్కెట్లో 550 అలా ఉన్నాయి. గీతికా కలెక్షన్లో ఏంటంటే సంక్రాంతి సందర్భంగా ఆఫర్లో కేవలం 350కి ఇస్తున్నాం మేడం.
350 రూపీస్కి.
అవును మేడం.
ఓకే, క్లాత్ మాత్రం ప్యూర్ డోలా అండి, డిజిటల్ డోలా పట్టు అనమాట. శారీ మొత్తం మీద కూడా మీకు వచ్చేసరికి మనకి బాందిని డిజైన్ అయితే వచ్చింది. పైన మీరు చూసినట్లయితే పైన జెరీ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో ప్రీమియం క్వాలిటీ అండి. మీకు వచ్చేసరికి బయట మార్కెట్లో 550 ఉంటుంది. ఇదే శారీ క్యాటలాగ్ ఐటమ్ అయితే మాత్రం మనకి ప్యూర్ డిజిటల్ డోలా అయితే చూపిస్తున్నాం అనమాట. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంటుంది. బార్డర్ చూసారు కదా, పైనంతా కూడా ప్యూర్ జెరీ బార్డర్ అయితే వచ్చింది సింప్లీగా. అంటే కింద వచ్చేసరికి మీకు ఒక 3 ఇంచెస్లో మనకి సేమ్ అదే బార్డర్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో నైస్ మ్యామ్. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఒకసారి మీరు చూద్దురు. అండ్ శారీ ఓవరాల్ మొత్తం ఎలా వచ్చిందో మీరు చూడండి. అండ్ ఇదంతా కూడా మనకి శారీ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట.
అవును మేడం.
శారీ విత్ బ్లౌజ్ మనకి పళ్ళు వచ్చేటప్పటికేమో ఇదిగోండి ఇక్కడ పళ్ళు అయితే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. లైట్ బ్రిక్ కలర్ కాంబినేషన్స్, దీంట్లో కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సెట్ ఓపెన్ చేసినప్పుడు మేము చూసాము ఆల్మోస్ట్ వీటిలో 8 కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఒకసారి కలర్స్ కూడా లుక్ చేసేద్దాము. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, 350 రూపాయలేనండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ బ్రిక్ కలర్ అయితే చూసాం కదా, నెక్స్ట్ కలర్ చూపించండి ma'am. Next blue, wow blue colour. Next వచ్చేసరికి మనకి onion pink shade. And next one వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ షేడ్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి lavender colour and mustard yellow combination.
Pink colour, green colour.
Green colour madam.
So చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్గా 8 కలర్స్ చార్ట్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ ప్యూర్ క్వాలిటీ అండి. డోలాలో ఫస్ట్ క్వాలిటీ అయితే చూపిస్తాము. బయట క్యాట్లాగ్లో కూడా ఇంత ఫస్ట్ క్వాలిటీ మనకి ఈ ప్రైస్ అయితే ఉండదు. మన గీతికా కలెక్షన్లో ప్రైస్ వచ్చేసరికి 350 rupees మాత్రమే.
350 madam.
సో ఇందులో ఇది ఒక సెట్ చూపించాము. ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ ఉంటాయి వీటిల్లో?
8 5 designs అలా ఉంటాయి.
5 to 8 designs ఉన్నాయా?
అవును మేడం.
ఓకే, సో చూడండి, ఇలా మనకి సెట్ వైజ్గా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా డిజైన్స్ అయితే ఉంటాయి వీటిల్లో. కొన్ని fancy wear collection, so fancy wear collections అండి. సో ఇలా మనకి డోలాలోనే డిఫరెంట్ వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ ప్యూర్ డోలాలో డిజైన్స్ చూడండి, 350 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ డిజైన్ అండి, సింబోరి శారీస్ మేడం.
ఓకే
ఇవే బయట మార్కెట్లో 599 అలా ఉన్నాయి. మన గీతికా కలెక్షన్స్లో వచ్చేసరికి కేవలం 399కే ఇస్తున్నాం madam.
okay, 399 rupees shibori pattern saris అనమాట.
అవును madam.
So colour chart అయితే మాత్రం దీనిలో చాలా సూపర్బ్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అనేది ఒకసారి అయితే లుక్ చేద్దాము. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీని అంతా కూడా శారీ మొత్తం కూడా డిఫరెంట్గా షుబూరి ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా విస్కోస్ లైన్స్ అయితే వస్తాయన్నమాట. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి.
Next pink colour madam.
Okay, pink and మనకి dark magenta shade. Next one navy blue colour, sky బ్లూకి navy blue colour.
Blue colour madam.
Next one, so ఇది కూడా మనకి పింక్ కలర్కి మనకి బేబీ పింక్ షేడ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ అండ్ మనకి డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి బ్లూ కలర్ షేడ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికేమో డార్క్ డార్క్ వైన్ కలర్కి గ్రేప్ కలర్కి మనకి లైట్ లైట్ పర్పుల్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ మెహందీ గ్రీన్ కలర్కి వచ్చేటప్పటికేమో లైట్ మొత్తం మీరు గమనిస్తున్నారు కదా, మనకి బాందిని షుబూరి డిజైన్ వచ్చేసరికి విస్కోస్ లైన్స్ అయితే వచ్చాయండి. కలర్ కాంబినేషన్ అయితే మొత్తం చాలా చాలా బాగుందనమాట. 8 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. ఒకసారి ఓపెన్ చేయరా? అండ్ ఏ కలర్ తీద్దాం? ఈ గ్రేప్ ఓపెన్ చేద్దామా? ఓకే, ఒకసారి ఓపెన్ చేయండి. సో మీరు క్యాట్లాగ్ పిక్స్ చూడండి, ప్రతిసారి కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలండి. సో ఈ శారీ మనం ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బయట మార్కెట్లో కానీ మీకు ఎక్కడైనా మీరు చూడండి, పెట్టుబడి పెట్టుకోవడానికి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి ఈ సంక్రాంతికి. చక్కగా గీతిక కలెక్షన్స్ ఏటగ్రహారం ఎన్నో లైన్ మేడం ఇది వచ్చరికి?
Seventh line madam.
7th line అండి. సో షాప్ మీరు చక్కగా హౌస్కైనా విజిట్ చేయొచ్చు, లేదా చుట్టుపక్కల వాళ్ళు ఆన్లైన్ సర్వీసింగ్ కూడా ఉంటుంది. సో సూపర్, ఇది బాందిని కదా. బ్లౌజ్ ఏది వచ్చింది దీనికి?
అవును మేడం.
ఒకసారి శారీ ఓపెన్ పిక్ చేసాము. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సేమ్ అండి, కంటిన్యూషనే వస్తుంది మీకు శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి.
రన్నింగ్ రన్నింగ్.
మీరు క్యాట్లాగ్ పిక్ చూస్తే అర్థమవుతుంది అనమాట. ప్రతి దానికి కూడా సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగుందండి క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట క్లాత్. అండ్ మనం చూపించిన ప్రతి ఒక్క కలర్ కూడా శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు అనమాట.
చాలా బాగుంది. యాక్చువల్గా సారీ, ఈ పిక్ ఓపెన్ చేసాము. డార్క్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, పళ్ళు దగ్గర ఇలా బాందిని డిజైన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ కలర్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ మాత్రమే.
399 మేడం. అవును మేడం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి రోకో సిల్క్ మేడం.
ఓకే
ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిన డిజైన్స్ మేడం.
ఓకే.
దీన్ని ఒకసారి ఫోటో చూడండి మేడం. దీంట్లో పళ్ళునే హైలైట్ మేడం.
పళ్ళు హైలైట్గా వస్తుంది.
అవును మేడం.
శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
అవును మేడం.
పళ్ళు హైలైట్గా
బ్లౌజ్ కూడా ఇలా మీటర్ దాకా ఉంటుంది మేడం.
మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును మేడం.
ఓకే, దీంట్లో ఒక శారీ కూడా మనం ఓపెన్ పిక్ చేద్దాము.
సరే madam.
So first colour chart చూడండి. మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ కి గోరింటాకు గ్రీన్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి శారీ బ్యాక్ డౌన్ చేయరా. మనకి ఇలా జెరీ లైన్ తో మనకి బుట్టా డిజైన్ అయితే వచ్చింది. దీనికి టజిల్స్ కూడా ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి శారీ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును మేడం. అవును మేడం.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మహారాణి పింక్ కలర్ కి డార్క్ రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి, మనకి బార్డర్ జెరీతో వస్తుంది అనమాట. సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కి రెడ్ కలర్ షేడ్ అయితే వచ్చిందండి. అలానే మనకి గోరింటా గ్రీన్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సేమ్ అదే బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే మాత్రం చాలా చాలా సాఫ్ట్నెస్ అయితే ఉందన్నమాట. సో మీకు 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాం ఒకసారి విత్ బ్లౌజ్ కూడాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రేప్ కలర్ కి రత్నావళి బ్లూ కలర్ అయితే వస్తుంది. ఒకటి సారీ ఓపెన్ పిక్ చేసి చూపిద్దామా? సో ఒకటి శారీ ఓపెన్ పిక్ అయితే చేస్తున్నామండి. ఫ్రెష్ స్టాక్ అనమాట మనకు వచ్చేసరికి. మీకు చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. సో ఇంతకుముందు మనం కట్ శారీస్ పెట్టాము. ఈ సారీ అయితే మనకి పండక్కి, సంక్రాంతి పండక్కి కొత్త స్టాక్, కొత్త బేల్స్ అయితే తీసుకొచ్చేసారండి. మీరు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్, మీకు హోల్సేల్ కావాలన్నా తీసుకోవచ్చు, రిటైల్ పర్పస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒకటి మీకు పళ్ళు అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. మనకి బుట్టాలో అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా బుట్టా అయితే వస్తుంది. కింద బార్డర్ చెప్పాను కదండి, మనకి గోరంటాకు గ్రీన్ కలర్ తో జెరీ బార్డర్ అయితే వచ్చింది. శారీ ఓవరాల్ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ రన్ అయిపోతూ ఉంటుంది అనమాట. దీనికి పళ్ళు అయితే మాత్రం వెరీ వెరీ స్పెషల్ హైలైట్ అయితే వస్తుందండి. సో దీని పళ్ళు అనేది వెరీ స్పెషల్ అండి. సో ఇట్లా మనకు వచ్చేసరికి పెళ్లి పల్లకిలో పెళ్లి కూతుర్ని తీసుకెళ్తున్నట్టు మనకి డిజైన్ అయితే వస్తుంది. మీకు ఇలా చూపిస్తే ఇంకా క్లారిటీ కనిపించింది కదా. ఇదిగోండి, ఇట్లా చాలా బాగుంటుంది. ఇలా శారీకి టజిల్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ 1 మీటర్ వస్తుందని చెప్పారు కదా, ఒక్కసారి ఆ బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపించారా?
అవును మేడం.
సో బ్లౌజ్ మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీకు బ్లౌజ్ అయితే మొత్తం చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి జెర్రీతోనే మనకి దీని మీద బుట్ట అయితే వస్తుందన్నమాట. 1 మీటర్ పక్కా కదా బ్లౌజు.
అవును మేడం.
ఇదిగోండి, మీకు పొడవు కూడా చూపిస్తాం. శారీ పన్నాతో 1 మీటర్ బ్లౌజ్ అనేది పక్కా వస్తుంది. So so beautiful. Price ఎంత పడుతుంది ఇది వచ్చేసరికి?
599 మేడం. అవును.
599 రూపాయలు. సో సింగిల్ కూడా ఇస్తారా?
Single madam.
Single sari కూడా ఇస్తారనమాట.
హోల్సేల్ వాళ్ళకి వేరే రేట్ ఉంటుంది.
వేరే ప్రైస్ అనేది ఉంటుంది. సో కాంటాక్ట్ అయితే మీకు చెప్తారండి. సో వీటిలో కలర్ చార్ట్ కూడా చూసారు కదా, very beautiful collection, Roko silk.
అవును మేడం.
ఓకే, సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇక్కత్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాం అనమాట. సో మనకి సంక్రాంతి పండక్కి, పెళ్ళిళ్ళకి, పెట్టుబడికి అయితే మాత్రం పట్టు చీరలు చాలా నీడ్ అయితే ఉంటుంది. సో అలాంటి పట్టు కలెక్షన్లో తక్కువ ప్రైస్లో ఇక్కత్ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాము గీతికా కలెక్షన్స్ నుంచి.
చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ ఐటమ్ అయితే మాత్రం. ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాము. మొత్తం కూడా మనకి జెర్రీ ముద్ద జెర్రీ వీవింగ్తో అయితే వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడాను ఇక్కత్ డిజైన్తో శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది. సో వీటిలో మనకి ఎన్ని కలర్స్ ఉంటాయి మేడం? 1 2 3 4 5 6
8 కలర్స్ చార్ట్ ఉన్నాయి మేడం.
8 కలర్ చార్ట్ ఉంది. సో ఒకసారి ఓపెన్ పిక్ చేసి చూపిద్దాం మేడం మన కస్టమర్స్కి. సో పట్టు కాబట్టి ఖచ్చితంగా పళ్ళు విత్ బ్లౌజ్ చూడాలని కోరుకుంటారు. సో మనమైతే తప్పకుండా ఓపెన్ చేసి చూపిస్తాం. ఇదంతా కూడా పళ్ళు అయితే వస్తుందన్నమాట. సో పళ్ళు ఇదంతా కూడా మనకి జెర్రీ పళ్ళు అయితే వచ్చింది. అది కూడా సిల్వర్ జెర్రీలో అయితే వచ్చింది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికేమో సేమ్ బుట్టీతో ఇలా మనకి బ్లౌజ్ వస్తుందండి. అంటే ఇది మనకి రివర్స్ ఉంది బ్లౌజు, ఇలా సిల్వర్ బుట్టీతో వస్తుంది. So nice. So దీనికి కలర్ కాంబినేషన్స్ చూపించండి ఒకసారి, ఏమేం కలర్స్ వచ్చాయి వీటిల్లో?
Light pista green colour madam.
Okay, light pista green colour. Next one
Light yellow colour madam.
yellow కలర్కి మ్యాంగో గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ మనకి రామా గ్రీన్కి వచ్చేసరికి డార్క్ మెజెంతా కలర్ అయితే వచ్చింది. సో ఫ్యాన్సీ వేర్ కలర్స్ అండి, చాలా కొత్త కలర్స్, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ షేడ్ అయితే వస్తుందన్నమాట. So next one wow, purple కలర్కి వచ్చేసరికి డార్క్ మెజెంతా షేడ్, చాలా బాగున్నాయి సిస్టర్. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
620.
620, 620 రూపాయలు పడుతుంది. సో సో నైస్ అనమాట. శారీ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. గీతికా కలెక్షన్స్ అండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. మీకు నచ్చిన శారీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మనం 8 కలర్స్ అయితే చూపించాం కదా, 1 నుంచి ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. Okay, so so super collection, just 620 rupees మాత్రమే.
అవును మేడం.